Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభునామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఈ ఉదయాన ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవయో వచనం. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరిని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రాముఖ్యమైనటువంటి రీతిలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రామ్ చూస్తున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీలో మిమ్మల్ని నేను ఈ సమయంలో ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏంటి అంటే, మీలో ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? అయితే దీనికి సమాధానము మీలో మీరు చెప్పుకుంటారు. ఏమని అంటే, నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను అని. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవడైనాను మీరు దేవుని ప్రేమిస్తున్నట్లయితే, దేవుని ప్రేమింపగలిగినట్లయితే, నీవు దేవుని ప్రేమిస్తున్నట్లయితే నీ సహోదరుని కూడా దూషించగా ప్రేమించేటువంటి అనుభవంలో నువ్వు ఉండినట్లయితే నీవు నిజము పలుకువాడవే. అయితే నీవు దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి నీ సహోదరిని దూషించిన ఎడల, నీ ప్రక్కనున్నటువంటి వారిని గేలి చేసిన ఎడల, అవమానపరిచే ఎడల, వారిని అసభ్యకరమైనటువంటి రీతిలో నువ్వు మాట్లాడిన ఎడల నీవు అబద్ధం ఆడుతున్నట్లు లెక్క. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు అంటే, తనను హింసించినటువంటి వారి కొరకు, తనని బాధించినటువంటి వారిని కూడా ఆయన ఏమీయూ చేయలేదు కదండి. ఆయన దేవుడు కదా, ఆయన అనుకుంటే క్షణంలో ఆయన ఏమైనా చేయగలడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు కాబట్టి ఎంతమంది అపహాస్యం చేసినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఆయన ఏమియూ అనక మౌనమును వహించి నీనా మనందరి కోసం వాటన్నిటిని కూడా భరించి ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె. నిజంగా అంత గొప్ప దేవుని మనం కలిగి ఉంటున్నాం. మన దేవుని యొక్క ప్రేమ ఎటువంటిదో ఆ ప్రేమను రుచి చూస్తున్నటువంటి మనము కూడా మనం ఏం చేయాలి అంటే, ఇతరులను ద్వేషించక, దూషించక, మనం ఎట్టి స్థితిలో ఉంటున్నా, మనల్ని ఎవరు ఎటువంటి రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా వారిని కూడా మనము ప్రేమించగలిగినట్లయితే మనము నిజంగా దేవుని ప్రేమిస్తున్నటువంటి వారమే. ఈ ఉదయకాల సమయంలో నీవు బాగా డెవలప్ అవుతున్నటువంటి సమయంలో, నీవు బాగా ఎదుగుతున్నటువంటి సమయంలో నీ చుట్టూ చాలా వ్యతిరేకత సంభవించవచ్చు. నీ చుట్టూ చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉండి ఉండవచ్చు. అయితే ఏ మనుష్యుడు కూడా నీ అభివృద్ధిని ఎవ్వరు కూడా ఆపలేరండి. ఒకసారి దేవుడు ఆశీర్వదించడం మొదలు పెట్టగలిగినట్లయితే ఆ ఆశీర్వాదాన్ని ఎవ్వరు కూడా ఎటువంటి అడ్డు గోడ కూడా ఆపలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు పక్కన మాట్లాడుతున్నటువంటి దూషణకరమైనటువంటి మాటలను వేటిని కూడా పట్టించుకోకు. వారు మాట్లాడుతున్నప్పుడు నీవు ప్రతి దూషణ నువ్వు చేయకు, ప్రతి గేల నువ్వు చేయకు. ఆ సమయంలో నీవు వారి కొరకు ప్రార్థించు. మన దేవుడు అన్నిటినీ భరించి ఉంటున్నాడు, అన్నిటికీ మౌనం వహించి ఉంటున్నాడు. ఆయన పిల్లలమైనటువంటి మనము కూడా ఆ రకంగా ఉండినట్లయితే దేవుని యొక్క ప్రేమ మనము కూడా అనేక మందికి క్రియారూపకంగా మనము కూడా చూపించగలం. ఆమెన్. మరి ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీ గొప్ప శ్రేష్టమైనటువంటి నామమును బట్టి స్తుతిస్తుంటున్నానయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎవరెవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తుంటున్నారో ప్రభువా, అయ్యా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో కూడా మీరు బలపరుస్తూ రమ్మని అడుగుచుంటున్నాము తండ్రి. చక్కటి ఆరోగ్యాలను నీ బిడ్డలకు దయచేయమని అడుగుచుంటున్నాం. నీ బిడ్డలకు ఉంటున్నటువంటి ప్రతి సమస్యలను, ప్రతి శోధనలను కూడా తీసివేసి నాయన దేవా సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి సంతోషాన్ని తండ్రి నీ బిడ్డలందరూ కూడా అనుభవించుటకు నాయన మీరు కృప చూపించి సహాయం చేయమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.